కీర్తనల గ్రంథం 50వ అధ్యాయం 4-5 వచనాల్లో మనం చూసినట్లయితే, బలి అర్పణ చేత నాతో నిబంధన చేసుకుని నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని మీది ఆకాశమును భూమిని పిలుచుచున్నాడు. ప్రియులు గమనించాలి, దేవునితో భక్తులు చేసుకునేటువంటి నిబంధన ఎటువంటిది అనేటువంటి ఈరోజు మనం ధ్యానం చేసుకొని పోతున్నాం. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్యపు వెలుగులో నడిపించి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించినట్లు కృప చూపించమని యేసునామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. ప్రియులు గమనించాలి, బలి అర్పణ చేత నాతో నిబంధన చేసుకున్నటువంటి నా భక్తులను నా యొద్దకు సమకూర్చుడని మీది ఆకాశమును భూమిని పిలుచుచున్నాడు. కీర్తన గ్రంథం 50 అధ్యాయం 4-5 వచనాల్లో ఈ యొక్క వాక్యము లోతైనటువంటి ఆత్మీయ భావంతో కూడినటువంటిది. ఒక విలువైనటువంటి ఆత్మీయ నియమాన్ని ఈ యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ వాక్యము భక్తుల యొక్క అనుభవాన్ని కూడా సూచిస్తూ ఉన్నది. ఈ వాక్య భావాన్ని మనం బాగుగా గ్రహించాలంటే దీనిలో గమనించవలసిన కొన్ని అద్భుతమైన పదాలు కలవు. నెంబర్ 1 బలి అర్పణ, నెంబర్ 2 భక్తులు, నెంబర్ 3 నిబంధన. రాసుకుంటున్నారు కదా, బలి అర్పణ, భక్తులు, నిబంధన. అసలు భక్తుడంటే ఎవరు? భక్తుడు అనగా ఎవరో దేవుని నిర్వచనము ఈ పదంలో గలదు. ప్రియులారా గమనించాలి, భక్తుడు అనగా ఎవరో దేవుని నిర్వచనము ఈ పదంలో కలదు. భక్తుడు అనగా క్రీస్తు రక్తము ద్వారా పవిత్రపరచబడినటువంటి హృదయం గలవాడు. ఆమేన్. మొదటి కొరింథీ 1:2 మనం చూడవచ్చు. దేవుడు ఇచ్చుట సమకూర్చవలసిన గమనించాలి. ఇక్కడ మీరు అద్భుతమైన సత్యాన్ని గమనించాలి. భక్తుడు అంటే ఎవరంటే యేసుక్రీస్తు రక్తం ద్వారా పవిత్రపరచబడిన హృదయం కలిగినటువంటి వాడు. ఇక్కడ దేవుడు ఇక్కడ సమకూర్చవలసినవి సమకూర్చవలెనని మరి ఆనతిచ్చినటువంటి భక్తుల క్రీస్తు రక్తము ద్వారా రక్షించబడినటువంటి వారు. అలాగే వీరు మరి ఒకటి చేయవలసి ఉంది, అదేంటంటే దేవునితో నిబంధన చేసుకోవాలి, బల్యర్పణ ద్వారా నిబంధన చేసుకోవాలి. ఇది గమనించాలి. అసలు నిబంధన అంటే ఏంటంటే ఇద్దరు వ్యక్తుల మధ్య నిర్ణయించబడినటువంటి ఏర్పాటు లేదా ఒక ఒడంబడిక, అగ్రిమెంట్ అంటే నిబంధన. ఈ యొక్క ప్రియులు గమనించాలి, ఈ ఒడంబడిక దాని నెరవేర్పునకై కొన్ని ఇరుపక్షాల యొక్క విశ్వాసం మీదనే ఆధారపడి ఉంటుంది. బలి అర్పణ ద్వారా స్థిరపరచబడినట్లుగా గుర్తించగలం. మానవుడు విశ్వసనీయుడై ఒడంబడికను మరి నెరవేర్చేదను అనేటువంటి తీర్మానం దీనికి పరీక్షయు రుజువై ఉన్నదన్నమాట.
ఇంతేకాకుండా నిబంధనకు ఆధారమై ఉన్నది. కాబట్టి మానవునితో దేవుడు నిబంధనలోకి ప్రవేశించినప్పుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క బలి అర్పణ ద్వారా ముద్రించుకున్నాడు. యేసుక్రీస్తు యొక్క రక్తము దేవుడు మానవునితో చేయు నిబంధనకు ముద్ర అయి ఉన్నది. 1 కొరింథీ 11:25 మీరు చూడొచ్చు. విశ్వాసియు దేవునితో నిబంధన చేయవలసి ఉన్నది. దేవుడే మాత్రం కాదు, దేవుడు విశ్వాసితో, విశ్వాసి దేవుడితోటి. ఈ రీతిగా నిబంధనను స్థిరపరచుటకు గాను విశ్వాసి చేసేటువంటి బలి అర్పణం గలదు ప్రియులారా. దేవునికి మానవునికి మధ్య జరుగు నిబంధన సంబంధమైనటువంటి బైబిల్ దృష్టాంతాలు, వాటి యొక్క భావాలను మనం కొంత ధ్యానం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. 7 రకాల విషయాలు నేను చెప్పాలని ఆశపడుతున్నాను, గమనించాలి ప్రియులారా. ప్రత్యక్ష గుడారంలో ఉన్నటువంటి 2 బలిపీఠాలు ఈ సత్యాన్ని రుజువు చేస్తూ ఉన్నాయి. ఆవరణంలో ఉన్నటువంటి ఇత్తడి బలిపీఠము బలి అర్పణల కొరకు, బంగారపు ధూపవేదిక ప్రార్థనల కొరకై ఉద్దేశించబడ్డాయి. గమనించాలి, ఇత్తడి బలిపీఠము, బంగారపు ధూపవేదిక, ఈ రెండు గమనించదగ్గ విషయాలు. మీరు ఇత్తడి బలిపీఠంపై ఏం చేస్తారంటే పశువులు బలి అర్పణ చేయబడి దహించబడి ఉండేటువంటివి. నిర్గమకాండం 27 అధ్యాయం 1-8 వచనాలు మీరు చదువుకోండి. అలాగే ఈ యొక్క బంగారపు ధూపవేదికపై ఏమైందంటే ఈ యొక్క ధూపద్రవ్యాన్ని వేసి యెహోవాకు ప్రీతికరమైనటువంటి పరిమళ ధూపాన్ని అర్పించేటువంటి వారు. నిర్గమకాండం 30 అధ్యాయం మొదటి 10 వచనాలు చదువుకోండి. మొదట ఇత్తడి, తర్వాత బంగారు, మొదట రక్తము, తర్వాత ధూపము, మొదట వేదన పిదప విజ్ఞాపన, మొదట బలి అర్పణ, తర్వాత కృతజ్ఞతాస్తుతులు. ఇదే మరి పరమైశ్వర్యాల ధనాగారం తెరిచేటువంటి తాళపు చెవి అని చెప్పి ఇక్కడ మనం చదువుకుంటూ ఉన్నాం. ధనాగారం. సరే, ఇక్కడ నేను ఒక 7 విషయాలు, 7 వ్యక్తుల గురించి ప్రస్తావించుకుంటూ వస్తాను. చాలా జాగ్రత్తగా వినాలి. నెంబర్ 1, విశ్వాసులకు తండ్రి ఎవరు? అబ్రహాం. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము జీవితం పైన మరి మనం చూసినట్లయితే ఆ జీవితమున ఈ యొక్క పై సత్యము చాలా సాదృశ్యపరచబడుతున్నది అనమాట. అబ్రహాము బలి పశువులను మరి ఆ నడుమకు ఖండించి రక్తం చిందించగా దేవుడు తన నిబంధనను స్థిరపరుస్తూ రాజుచున్నటువంటి పొయ్యయు అగ్నిజ్వాలయు ఆ కండముల మధ్య నడిచిపోయెను. ఆది కాండం 15:17 మీరు చూడొచ్చు. రాజుచున్న అంటే ఏంటంటే ఎలుగుతూ ఉన్నటువంటి, విరచిమ్ముతూ వెలుగులు గ్రక్కుతూ ఉన్నటువంటి ఆ పొయ్యి అని అర్థం అనమాట. ఇక్కడ అబ్రహాము బలి పశువును అర్పించడం ద్వారా మాత్రమే కాకుండా ఆత్మ సంబంధమైనటువంటి బలి అర్పణ కూడా చేశాడు. భయంకరమైనటువంటి కటిక చీకటి అతన్ని కమ్ముకొనగా తన యొక్క సంతానానికి 400 సంవత్సరాల బానిసత్వము, చెర, ఈ యొక్క విషయాలు అతని ఆత్మలో ఎంతగానో నలుగుడును కలుగజేశాయి. ఈ యొక్క అంతరంగ బలి అర్పణ లేక త్యాగము దేవుడు మానవునితో నిబంధనలో ప్రవేశించడానికి ఒక షరతు అయి ఉన్నదన్నమాట. కాబట్టి అబ్రహాం చేసినటువంటిది చాలా స్పష్టంగా ఉంది. రెండవదిగా మనం చూసినట్లయితే మోషే గారు దేవుని యొక్క ఆశీర్వాదాలను అందుకొని మరి ఇజ్రాయేలీల గోత్రముల వారికి అందించేటువంటి ప్రక్రియ. దేవునికి మనుషులకి మధ్యన ఒక సేవకుడు ఉంటాడు. ఆ సేవకుని ద్వారా ఒక వారధిలాగా ఉంటుంది. ఇప్పుడు మనందరికీ మధ్యవర్తి యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి ఇక్కడ మోషేది మనం చూసినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదములను అన్నిటినీ అందుకొని ఆ ఆశీర్వాదాలను పట్టుకొచ్చి ఇశ్రాయేలు గోత్రముల వారందరికీ కూడా అందించుచు ఈ యొక్క రెండు బలులను మరి పేర్కొంచున్నాడు అనమాట. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం మొదటి 10 వచనాలు మీరు చదువుకోవచ్చు ఈ విషయం అంతా కూడా. కాబట్టి నీ సన్నిధిని ధూపమును నీ బలిపీఠం మీద సర్వాంగ బలిని అర్పించుదును అని చెప్పి ఇక్కడ రాస్తున్నాడు. వారికి దైవాశీర్వాదాలు, ఆ గోత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ గోత్రాల వరుసను ఇవ్వబడినా కానీ, వేరువేరుగా వారి జన్మము నుండి ఇవ్వబడినా కానీ ఈ దీవెనల్లో దేవుని నిబంధన కనిపిస్తూ ఉన్నది. ఇది చాలా సత్యం. అలాగే నా ప్రియమైనటువంటి వారులారా, సొలొమోను గురించి మనం చూసినట్లయితే మూడవదిగా సొలొమోను జీవితంలో ఈ విషయాన్ని మనం గుర్తించగలుగుతాం. ఎలాగంటే బలి అర్పణకును మరి ప్రత్యుత్తరం ఇవ్వబడినటువంటి ప్రార్థనలకు మధ్య ఇదే సంబంధం ఉన్నది. బలి అర్పణలో దుర్వ్యాపారము, ప్రార్థనా ఫలితముగా మహామహిమ మరి సొలొమోను లెక్కింప శక్యముగానటువంటి గొర్రెలను ఎడ్లను బలిగా అర్పించాడు. వెంటనే దాని ఫలితాన్ని చూస్తూ ఉంటుంటాం. యాజకులు పరిశుద్ధ స్థలంలో నుంచి బయటకు వచ్చినప్పుడు మేఘము యెహోవా మందిరాన్ని నింపింది. కాబట్టి యెహోవా తేజో మహిమ యెహోవా మందిరంలో నిండుకొనగా ఆ యొక్క మేఘంలో ఉన్నటువంటి హేతు చేత, ఆ మేఘంలో ఉన్నటువంటి హేతు చేత యాజకులు సేవ చేయటానికి నిలవలేకపోయారు. అలాగే మనకి సొలొమోను విషయం అందరికీ ఏంటంటే దేవుడు కళ్ళ వచ్చి జ్ఞానం ఇచ్చి వెళ్ళిపోడు, ఇదే గ్రహిస్తూ ఉంటుంటాం. కానీ సొలొమోను జ్ఞానం పొందుకున్నటువంటి రాత్రి కంటే ముందు ముందు రోజు సొలొమోను చేసింది ఏంటంటే 1000 దహన బలులను అర్పించాడు. అమ్మ వింటున్నారా? జాగ్రత్తగా వినాలి. సొలొమోను నిద్రపోతే కళ్ళ వచ్చి దేవుడు జ్ఞానం ఇచ్చేసాడు గొప్ప అది కాదు. దాని ముందు రోజు ఏం జరిగిందంటే 1000 దహన బలులను అర్పించాడు. 1000 దహన బలులు అంటే ఆలోచించండి, ఒక్కొక్క దానికి ఎంత టైం పడుతుంది? అలాగే 1000 చేయాలంటే ఎంత టైం పడుతుంది? 1000 సెకండ్లు ఓపుకుండదు మనకి, 1000 నిమిషాలు ఓపుకుండదు. కానీ ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు దేవుని యొక్క కళ ద్వారా, దర్శనం ద్వారా జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు, పొందుకోగలిగాడు సొలొమోను. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రియులారా గమనించాలి, ఇక్కడ యాజకులు పరిశుద్ధ స్థలంలో నుంచి బయటకు వచ్చినప్పుడు ఆ మేఘము యెహోవా మందిరాన్ని నింపేసిందంట. కాబట్టి ఇక్కడ యెహోవా తేజో మహిమ యెహోవా మందిరంలో నిండుకొనగా ఆ మేఘమున్నటువంటి హేతు చేత యాజకులు సేవ చేయుటకు నిలవలేకపోయారు. మొదటి రాజులు 8:5, 10 నుంచి 11 వచనాలు మనం చూడొచ్చు. బహుగా మందిరాన్ని కప్పినటువంటి ఆ మేఘము రాజు యొక్కయు ప్రజల యొక్క బలమైన ప్రార్థనకు బాహ్య నిదర్శనమై ఉన్నది. కాబట్టి ఈ వచనాల్లో పొగరాజుచున్నటువంటి పొయ్యి ప్రార్థనను సూచిస్తూ ఉన్నది. మేఘము దేవుడు ప్రార్థన అంగీకరించడాన్ని సూచిస్తూ ఉన్నది. హల్లెలూయా. ఆయన కృప ప్రత్యక్షతను చూపుతూ ఉన్నది.
కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఇక్కడ మీరు ఒక అద్భుతమైన సత్యాన్ని గమనించాలి. పొగరాజుచున్న పొయ్యి అంటే ప్రార్థన. మీ ఇంట్లో పొగ రాజుచున్నదా? మీ పొయ్య వెలుగుతూ ఉన్నదా? ఆరిపోయిన పొయ్యిలోంచి పొగ రాదు, వెలుగుచున్నటువంటి పొయ్యిలోంచి మాత్రమే ఆ యొక్క పొగ అనేటువంటిది ఉత్పన్నమవుతుంది. కాబట్టి ఈ రోజున పొగ రాజుచున్న పొయ్య ప్రార్థనను సూచిస్తే మేఘము దేవుని ప్రార్థన అంగీకారాన్ని సూచిస్తుంది. హల్లెలూయా. నీ పొయ్య రగులుచున్నట్లయితే నీ ఇంటి మీద మేఘము కమ్ముకుంటుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి సొలొమోను 1000 దహన బలులు అర్పించాడు. కాబట్టి నెక్స్ట్ డేనే భూమి మీదే అతనికి మించినటువంటి లేనటువంటి వాడి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తిని దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. జ్ఞానాన్ని ఇచ్చాడు. ఇక్కడ మనం ముగ్గురు వ్యక్తులు మనం చూస్తాం, అబ్రహాము, మోషే, అలాగే సొలొమోను. నాలుగోదిగా మనం చూసినట్లయితే దావీదు. ఇక్కడ దావీదు విషయంలో చూసినట్లయితే నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, గొప్ప సత్యాన్ని మనం చూడగలుగుతున్నాం. ఆత్మ సంబంధమైనటువంటి బలి అర్పణను గురించి వ్రాయిచున్నాడు, అంతరంగిక త్యాగాన్ని గురించి వ్రాయిచున్నాడు. బలులనైనను నైవేద్యములైన నీవు కోరుటలేదు, దహన బలులనైనను పాప పరిహారార్థ బలులనైనా నీవు తెమ్మనలేదు. అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం నేను వచ్చి ఉన్నాను. నా దేవా, నీ చిత్తము నెరవేర్చడం నాకు సంతోషం అని కీర్తన గ్రంథం 40 అధ్యాయం 6 నుంచి 8 వచనాలు. ప్రభువా, నీవు బలిని కోరువాడు కాదు, కోరిన యెడల నేను అర్పిస్తాను. మరి దహన బలి నీకు ఇష్టమైంది కాదు, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యం చేయవు. అప్పుడు నీతియుక్తములైనటువంటి బలులను, దహన బలులను, సర్వాంగ హోమములను నీకు అంగీకృతములగును. అప్పుడు జనులు నీ బలిపీఠం మీద కోడెలు నర్పించెదరు. కీర్తన గ్రంథం 51 అధ్యాయం 16, 17, 18 వచనాలు ఈ మాటలు మనం చదువుతూ వచ్చున్నాం. ఇక్కడ దావీదు దేవునికి అంగీకారమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి బలులను గురించి వివరిస్తూ ఉన్నాడు. గొర్రె పొట్టేళ్ల రక్తము కాదు కానీ ఆత్మ సంబంధమైన త్యాగము, దైవ చిత్తానికి స్వచిత్తాన్ని మరి అర్పించడం, దేవుని చిత్తానికి మన చిత్తాన్ని అర్పించేయాలంటండి. విరిగి నలిగినటువంటి హృదయాన్ని ఉత్తమమైనటువంటిది. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రేమైనటువంటి వాళ్ళారా, విరిగి నలిగిన హృదయమును ఉత్తమోత్తమైనటువంటివైన చెప్పి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజున విరిగిపోయినటువంటి ఒక పెన్ను కానీ ఒక బుక్ కానీ చెప్పు కానీ పనిచేయదు. విరిగిపోయినటువంటిది, నలిగిపోయినటువంటిది ఏది పనిచేయదు ఎవరికి కూడాను. నలిగిపోయిన బట్టలు మనం వేసుకోవడానికి ఇష్టపడం. కానీ దేవుడు చెప్తున్నాడు, విరిగి నలిగింది నాకు ఇష్టమైనటువంటిది. కాబట్టి ఈ లోకంలో విరగాలి, ఈ లోకంలో నలగాలి, ఈ లోకంలో దేనికి పనికి రాకుండా అయిపోయినటువంటి వ్యక్తిగా నువ్వు మార్చబడినప్పుడు దేవుడు నిన్ను యూజ్ చేసుకుంటాడు. హల్లెలూయా. కానీ ఫిజికల్గా చేయడానికి అందరూ ఇష్టపడుతూ ఉన్నారు. ఏంటంటే గొర్రెలు, పొట్టేలు, రక్తం. కానీ అది కాదు, ఆత్మ సంబంధమైన త్యాగము, దైవ చిత్తానికి నీ స్వచిత్తాన్ని అర్పించుకోవాలి, సమర్పించుకోవాలి అని చెప్పి దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. దావీదు 4 విషయాలు అయిపోయి ఐదో విషయంగా మనం చూసినట్లయితే ఏలియా గారి గురించి మనం చూసినట్లయితే ప్రియులారా, బయలుదేవతల పూజారులతో పోరాటాన్న ఏలియా ప్రార్థించకపోవడం ఒక బలిపీఠం కట్టించి దానిపై కట్టెలు క్రమంగా పేర్చి బలి పశువులను తునకలుగా చేసి ఆ కట్టెల మీద ఉంచి వాటన్నిటిపై నీళ్లను సమృద్ధిగా ప్రవహించు వరకు కూడా కుమ్మరించి అస్తమయమున నైవేద్యమును అర్పించుచు సమయమున మరి ప్రవక్త అయినటువంటి ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగ ప్రార్థన చేశాడు. ఏమని? యెహోవా, అబ్రాహాము, ఇస్సాకు, ఇజ్రాయేలు దేవా, ఇజ్రాయేలీల మధ్య నీవు దేవుడివై ఉన్నావనియు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటంటే ఇజ్రాయేలీల మధ్య నీవు మరి దేవుడివై ఉన్నావు అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు ఇక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది ఎంత అద్భుతమైనటువంటి అమూల్యమైనటువంటి సత్యం. కాబట్టి ఈ రోజున మన జీవితంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు చాలా కృంగిపోతుంటుంటారు, చాలా లొంగిపోతుంటుంటారు. కాబట్టి ఇక్కడ గమనించాలి. యెహోవా, అబ్రాహాము, ఇస్సాకు, ఇజ్రాయేలుల మధ్య నీవు దేవుడు అయి ఉన్నావని, నేను నీ సేవకుడనై ఉన్నానని చెప్పి ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసితివని ఈ దినమున కనపరచుము. హల్లెలూయా. చూసారా, కనపరచుము అని చెప్పి ఎంత దమ్ముగా, ఎంత ధైర్యంగా ఏలియా గారు చూసారా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రవక్త అయినటువంటి ఏలియా ఇలాగ ప్రార్థన చేస్తూ ఉండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువులను, కట్టెలను, రాళ్లను బుగ్గుని చేసి దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. అద్భుతమైన రీతిని దేవుడు ప్రార్థన ఆలకించాడు. జనులందరికీ గొప్ప సాక్ష్యమయ్యాడు. అంతటా జనులందరూ కూడా దానిని చూసి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి. మొదటి రాజుల 18 అధ్యాయం 35, 36, 37, 38, 39 వచనాలు మనం చూడొచ్చు. ఇక్కడ ఏలియా ద్వారా జరిగిన అద్భుతం ద్వారా దేవుని నామం మహింపరచబడ్డారు. ఆరవదిగా మనం చూసినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువు యొక్క విజ్ఞాపన ప్రార్థనలు ఆయన త్యాగ సహితమైనటువంటి మరణముపై ఆధారపడి ఉన్నాయి. ఒక ప్రక్కన మనం చూసినట్లయితే ప్రియులారా, ఆయన పాదాల్లోనూ చేతుల్లోనూ మేకులను కొడుతూ ఆ రక్తాన్ని చిందిస్తూ ఉండగా వారిని గురించి ఈ యొక్క రీతిగా విజ్ఞాపన చేస్తాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. లూకా సువార్త 23:34. యేసుప్రభుని జ్ఞాపకం చేసుకోవాలి. యేసుప్రభువారు చేస్తున్నటువంటి విజ్ఞాపన ప్రార్థనలు ఆయన త్యాగ సహితమైనటువంటి ఆ మరణంపై ఆధారపడి ఉన్నాయి. ఒక పక్కన ఆయన పాదాల్లో చేతుల్లో మేకులు కొట్టేస్తే రక్తం కారుతూ ఉంటే వారిని గురించి ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి, వీరేం చేస్తున్నారు, వీరెరుగురని. దేవునికి మానవునికి మధ్యవర్తిత్వం వహించటానికి గాను ఆయన సిలువుపై చేసిన మరణమే అర్హతనిచ్చింది. నిత్యుడగు ఆత్మ ద్వారా తనను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగినటువంటి అపరాధముల నుంచి విమోచన కలుగుటగా ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైనటువంటి స్వాస్థ్యమును గురించినటువంటి వాగ్దానం పొందేటువంటి నిమిత్తం ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. హల్లెలూయా. హెబ్రీ పత్రిక 9:14-15. వింటున్నారా ప్రియులరా? ఈ సత్యాన్ని ఎవ్వరు కూడా విస్మరించకూడదు. అద్భుతమైన సత్యం ఇదంతా కూడా.
చివరగా ఇంకొక విషయాన్ని చెప్పి నేను ముగించాలని ఆశపడుతున్నాను. చాలా అమూల్యమైన అద్భుతమైన సత్యం ఇది. చివరగా మన జీవితం మనము దేవునికి చేసేటువంటి సమర్పణలు, అర్పణలు అన్నిటిలో మన ఆత్మలను రక్షించేటువంటి విశేషమేమీ లేదు. కానీ అట్లా చేయటం ద్వారా మనం దేవుని చిత్తానికి అనుగుణంగా జీవింప నేర్పిస్తాయి అవన్నీ దేవుని చిత్తానికి మనల్ని అనుకూలపరుస్తాయి ఇవన్నీ కూడాను. కాబట్టి మనము దేవునికి చేసేటువంటి సమర్పణలు, అర్పణలు అన్నిటిలో కూడా మన ఆత్మను రక్షించేటువంటి విశేషమేమీ లేదు. మన ఆత్మను రక్షించేటువంటి విశేషమేమీ లేదు. మరి ఎందుకు చేయాలి బ్రదర్ అంటే, అలా చేయడం ద్వారా ఏమవుతాయంటే మనము దేవుని చిత్తమునకు అనుగుణముగా జీవింప నేర్పిస్తూ ఉంటుంటాయి అవన్నీ కూడాను. తత్ఫలితంగా మనం మన ప్రతి అక్కరలను తీర్చినట్లుగా క్రీస్తు యేసు యొక్క బలి అర్పణలోని ఆ యొక్క సువిశేష లక్షణములు మనకు లభ్యమవుతూ ఉన్నాయి. హల్లెలూయా. పాప క్షమాపణకై ఒక విశ్వాసి యొక్క ప్రార్థనలన్నీ కూడా అంగీకరించబడినట్లుగా విశ్వాసి తన యొక్క పాపాలను, పాపభోగాలన్నిటిని కూడా బలి అర్పణ చేయవలసి ఉంటుంది ప్రియులారా. విశ్వాసులైతే ఫలించు ప్రార్థనా జీవితాన్ని కలిగిండుటకుగాను, ప్రభు సన్నిధానవర్తనులై జీవించగలుగుటకు గాను వాళ్ళు ఏం చేయాలంటే తమకు ప్రియమైనట్టు లాభకరమైనట్టు స్వచిత్తాన్ని, స్వార్థాన్ని మరి విడిచిపెట్టాలి ప్రియులారా. స్వచిత్తము దైవ చిత్తమునకు బలి అర్పణ చేయవలసి ఉంటుంది. స్వప్రయత్నాలు దైవ కృపకు లోపరచబడవల్లాలి. మన ఆశయములు ఆయన వాగ్దానములకు స్వాధీనము కావాలి. మన జీవితము ఆయన పరిశుద్ధ పాదముల దగ్గర సజీవయాగముగా ఏం చేయాలంటండి, సమర్పించబడవలసి ఉంటుంది అనమాట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమర్పించుకోవాలంటండి. కాబట్టి ఈ రోజున ఏడుగురిని మీ మధ్యకు తీసుకుని వచ్చాను. నెంబర్ 1 అబ్రహాము గారు, నెంబర్ 2 మోసే గారు, నెంబర్ 3 సొలొమోను, నెంబర్ 4 దావీదు, నెంబర్ 5 ఏలియా, నెంబర్ 6 యేసు ప్రభువారు, చివరిగా మన జీవితం. కాబట్టి ఈ రోజున మనిషి మరి దేవునితో భక్తులు చేసుకున్నటువంటి నిబంధన మనం చూసాం. ఈ నిబంధన చాలా విలువైనది. ఈరోజు నువ్వేం నిబంధన చేసుకుంటూ ఉన్నావు? ఈరోజు నువ్వు ఎటువంటి నిబంధన చేసుకుంటూ ఉన్నావు? మన జీవితం, మరి మన స్వార్థం, మన యొక్క ఆలోచన ప్రతీది కూడా దేవుని చిత్తానికి అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం ఉండాలి. మరి అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం వినిచిన వారందరికీ అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.